Hi friends, welcome back to our channel village Kavitha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నాము. ఈ షార్ట్ వీడియోకు ముందు నేను ఇదే ముగ్గు వేసే వీడియో అయితే పెట్టానండి. చాలా బాగా ఆదరించారు. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలండి. అలాగే ఈ వీడియో కూడా చూసి మంచిగా సపోర్ట్ చేస్తారని మరీ మరీ అయితే కోరుకుంటున్నానండి. షార్ట్ వీడియో ఎలాగైతే సపోర్ట్ చేస్తున్నారో అలాగే లాంగ్ వీడియోలు కూడా సపోర్ట్ చేయండి. నాకు షార్ట్ వీడియోల కన్నా లాంగ్ వీడియోలు చాలా ఇంపార్టెంటు. మంచిగా షార్ట్ వీడియోలు అయితే చూస్తున్నారు, అదే లాంగ్ వీడియోలు అయితే అస్సలు చూడటం లేదండి, లైక్ కూడా చేయడం లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే మా లాంటి వాళ్ళు అనేది పైకి వస్తారనమాట. ఈ ముగ్గు వేసే వీడియోలకి ముగ్గురాయిల గురించి, అలాగే నేను నేను వాడే కల్లాపు పౌడర్ ఉంటుంది కదండి, దాని గురించి అయితే అందరూ అడుగుతున్నారు. నెక్స్ట్ టైము వాటి గురించి కూడా నేను వీడియోలు అయితే.